హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to Annu's vlog. This is Heena. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇక్కడ ఇవాళ మా హస్బెండ్ వచ్చేసి బోటి తీసుకొచ్చారండి. ఇవాళ నాకైతే చాలా ఇష్టం boti curry అయినా బోటి ఫ్రై అయినా. మరి క్లీనింగ్ ఎవరు చేశారు అనుకుంటున్నారా? మా అత్తమ్మ అయితే క్లీన్ చేసి ఇచ్చేసింది. ఇక్కడ త్రీ ఫోర్ టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసుకున్నాను. అయినా నేనైతే ఇక్కడ ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి బోటి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం, ఫ్రై అయినా కర్రీ అయినా. చపాతీలోకి అయితే గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చేసే విధంగా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇప్పుడైతే గ్రేవీ కర్రీ చూపెడతాను, నెక్స్ట్ టైం తెచ్చినప్పుడు అయితే ఫ్రై చేసి చూపెడతాను కడాయిలో. ఇప్పుడు వచ్చేసి కుక్కర్లో వండుకుందాం మనం. కుక్కర్లో ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలి. బోటి మీ పిల్లలకు కూడా పెట్టండి, చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటారు పిల్లలు. అప్పుడప్పుడు బోటి అయితే కొంచెం స్పైస్ లేకుండా వండి ఇవ్వండి, పిల్లలకు కూడా మంచిది. అప్పట్లో న్యూస్లలో కూడా చెప్పారు కదా బోటి తింటే చాలా మంచిదని. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ మిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇక్కడైతే ఆనియన్స్ వేసుకున్నాను కదా, ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎవరైనా తినని వాళ్ళు ఉంటే కూడా అలవాటు చేసుకోండి కొంచెం కొంచెంగా, ఎందుకంటే మనకు చికెన్ కన్నా బోటి మటనే చాలా బెస్ట్ కదా. ఇక్కడ వచ్చేసి మన ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఎప్పుడైనా మనం నాన్ వెజ్ వండేటప్పుడు కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ పసుపు ఎక్కువ ఉండేటట్లు చూసుకోవాలి, ఎందుకంటే మనకు ఆ నీసు వాసన అనేది రాదు. ఇప్పుడు వచ్చేసి పసుపు కూడా వేసుకున్నాను. నేనైతే కొంచెం స్పైస్ తక్కువ వేసుకుంటున్నాను, అన్ను తినదు కదా అని. కారం కూడా వేసాను. ఒకసారి అయితే మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం క్లీన్ చేసుకున్న బోటి వేసుకుందాం. కొంచెం బోటి స్మెల్ వస్తుంది కానీ కుక్ అయ్యే కుక్ అయినాక అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం వండే విధానం బట్టి టేస్ట్ ఉంటుందండి బోటి. చూడండి, ఇలా అయితే మొత్తం వేసుకొని మంచిగా దగ్గరికి ఫ్రై కానివ్వాలి. అప్పుడే మనం వాటర్ వేసుకోవాలి. అలా అయితేనే మంచిగా మనకు స్మెల్ అనేది ఉండదు, టేస్ట్ అయితే బాగుంటుంది.
బోటిలో ఆ పైప్స్ ఎక్కువ మంది ఇష్టపడతారు. మా అన్న కూడా అంతేనండి, బోటి బోటి తప్ప ఆ పైప్సే ఎక్కువ తింటుంది. ఇక్కడ వచ్చేసి ఒకసారి కలుపుకోవాలి, మరొకసారి మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. లిడ్ అయితే పెట్టుకున్నాను, మరి ఒకసారి అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా వాటర్ మొత్తం పోవాలి. వాటర్ పోతేనే మనకి ఆ స్మెల్ అనేది ఉండదు, నీసు వాసన అనేది. చూడండి, ఇలా మొత్తం వాటర్ పోయే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మేమైతే అన్నీ తింటామండి. ఇక్కడ వచ్చేసి టమాటోస్ కూడా వేసాను. ఒక్క టమాటో వేసుకున్నాను గ్రేవీ కోసమని. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకుంటే మనకి కొంచెం మంచిగా ఫ్రై అవుతుంది అది. ఇప్పుడైతే మనకి ఎంత గ్రేవీ కావాలో అంత అన్ని వాటర్ వేసుకుందాం. ఇది లేతగా ఉంది, ఒక టూ త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది మనకి. నేనైతే వాటర్ కొంచెం కుక్ కావడానికి అయితే వేసాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. అంతేనండి, లిడ్ పెట్టేసుకుందాం. టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే చూద్దాం. ఇప్పుడు అన్నాను కదా అండి, అన్నీ తింటామంటే నేను తలకాయ కూర కూడా తింటాను, బోటి తింటాను, మటన్ కూడా తింటానండి. ఇక్కడ చూసారా, మనకైతే బోటి ఉడికిపోయింది. చాలండి, నాకైతే ఈ గ్రేవీ చాలు. చపాతీ చేస్తాను, చపాతీలోకి అయితే బాగుంటుంది ఇది. మనకి ఇప్పుడు వాటర్ వాటర్గా ఉంది కానీ మనం సర్వ్ చేసేటప్పుడు అయితే మొత్తం చిక్క పడిపోతుంది. ఇప్పుడైతే ధనియా పౌడర్, గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. కానీ చాలా బాగా కుదిరిందండి. ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. ఒకసారి అయితే మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కొత్తిమీర వేసుకొని పెట్టుకుంటే మన boti curry అయితే రెడీ అయిపోయినట్టే. ఇక్కడైతే నేను టేస్ట్ చూసుకుంటున్నాను, ఉప్పు సరిపోయిందా లేదా అని. కొంచెం ఉప్పు అయితే తక్కువ అనిపించింది, అందుకనే మళ్ళీ వేసాను కొంచెం ఉప్పు. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆ మసాలాలు పట్టే వరకు అయితే ఉంచుకొని మళ్ళీ లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువనే వేసాను.
ఇప్పుడైతే కలిపేసుకోవాలి. నాన్ వెజ్లో కొత్తిమీర లేనిది అస్సలే వంట చేయబుద్ధి కాదు కదా. చూడండి, మంచిగా అయితే ఉడికిపోయింది కదా, ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. ఇప్పుడైతే అయిపోయినట్టే మన కర్రీ. స్టవ్ కూడా ఆఫ్ చేసుకుంటున్నాను. చూడండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే మనం సర్వింగ్ సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం. ఇక్కడ నేను ఈ కర్రీ అయ్యే లోపల అయితే నేను రోటీస్ కూడా చపాతీస్ కూడా చేసేసాను. మరి నాన్ వెజ్ ఉంటే చపాతీ అయితే ఉండాల్సిందే మాకు. చూడండి, మన టేస్టీ టేస్టీ తెలంగాణ స్టైల్ బోటి అయితే రెడీ అయిపోయింది. బోటీలో వెజిటేబుల్స్ వేసుకొని కూడా చేసుకుంటారు, అవి కూడా చాలా బాగుంటాయి. ఇక్కడైతే నేనైతే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. మరి చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది కదా boti curry. చూడండి ఎంత ఎమ్మిగా కలర్ఫుల్గా ఉందో. దీంతోపాటు రైస్ అయినా చపాతీ అయినా చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఫోల్డెడ్ చపాతీస్ అయితే చేశాను. ఇలా అయితే ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, నా స్టైల్లో చాలా బాగా కుదురుతుంది. మీరే అంటారు ఏమన్నా చేసావా అని. మరి మన వీడియోస్ అయితే అందరు చూస్తున్నారు కదా, వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్.